చరేత్. దీనికి తోడు మన ప్రవర్తన బాగుండడానికి Chanakya ఇంకో అద్భుతమైన మాట చెబుతున్నాడు. బంగారానికి నాలుగు పరీక్షలు పెడతారు స్వర్ణకారులు. ఊరికే బంగారం మనం పట్టుకెళ్ళగానే తీసుకుని డబ్బులు ఇవ్వరు. నాలుగు పరీక్షలు పెడతారు వాళ్ళు. యథా యథా చతుర్భిః కనక పరీక్షతే నిఘర్షణ ఛేదనతాపతాడనై యథా చతుర్భిః కనక పరీక్షతే నిఘర్షణ ఛేదనతాపతాడనై తథా చతుర్భిః పురుషః పరీక్షతే త్యాగేన శీలేన గుణేన కర్మణా. త్యాగేన శీలేన గుణేన కర్మణా. బంగారాన్ని పరీక్ష చేయాలంటే స్వర్ణకారులు నాలుగు పనులు చేస్తారు. నిఘర్షణ, ముందు గీట పెడతారు. గీటు గీటు చూడటం అంటారు, గీటురాయి గీటురాయి అంట. గీటు పెట్టి చూస్తారు. గీటులో ఉండే కాంతిని బట్టి దాని రేటు చెప్పేస్తారండి వాళ్ళ విద్య వాళ్ళది. వెంటనే అంతటితో ఆగరు, ఛేదన ముక్కలు చేస్తారు, చిన్న చిన్న ముక్కలు చేస్తారు. తాప కాలుస్తారు నిప్పుల్లో, అంతకు మా తేలిగ్గా ఏమి రేటు కట్టరు. అంతేకాదు సుత్తి పెట్టి కొడతారు, చిన్న సుత్తి పెట్టి. ఓ పక్క దాన్ని గీటు గీస్తారు, నిగ నిఘర్షణం. ఆ పైన ఛేదనం ముక్కలు చేస్తారు, ఆ పైన నిప్పుల్లో కాలుస్తారు, ఆ పైన చిన్న చిన్న సుత్తి పెట్టి దెబ్బలు కొడతారు, సాగదీస్తారు. అప్పుడు దాన్ని ఇది కాసు బంగారం అండి, ఇది తిరకాసు బంగారం అంటారు. కాసు బంగారం సరైంది, తిరకాసు బంగారం అంటారు. అలాగే మనిషికి కూడా నాలుగు పరీక్షలు ఉంటాయి. తథా చతుర్భి పురుష పరీక్ష. ఇక్కడ పురుష అంటే మగవాడు కాదు. మన సాహిత్యంలో ఎప్పుడు పురుష, పురుష ప్రయత్నం, పురుష ఉత్తముడు అంటే మానవుడు అని అర్థం. ఆడ మగ అంతా ఒకటే. అక్కడ అక్కడ పురుష శబ్దానికి మనిషి అని అర్థం. ఉద్యోగం పురుష లక్షణం అంటే జాబ్ చేయడం మగవాళ్ళ లక్షణం అని పిచ్చి అర్థం చెప్పకూడదు. ఉద్యోగం అంటే ప్రయత్నం. ఉద్యోగం అంటే జాబ్ అనే మాట ఈ మధ్యలో వచ్చింది ఇంగ్లీషులో. ఎందుకని ఉద్యోగం అంటే జాబు కాదు, ఉద్యోగం అంటే ప్రయత్నం. Bharatamlo ఉద్యోగపరం ఉంటుంది, అందులో జాబు. శ్రీకృష్ణుడే ఉద్యోగం చేయలే, దుర్యోధనుడే ఉద్యోగం చేయలే. మరి ఉద్యోగపరం ఎందుకన్నా రాయబార ప్రయత్నాలన్నీ అక్కడే జరిగాయి. సంజయ్ Rayabaram, కృష్ణ Rayabaram, కర్ణ Rayabaram, కుంతి Rayabaram, ఉలూక Rayabaram, పది పన్నెండు రాయబారాలు ఆ పర్వంలో జరిగాయి. అందుకని దాన్ని ఉద్యోగ Parvam అన్నారు. అందుకని ఉద్యోగం పురుష లక్షణం అంటారు. అంటే ఏదో పని చేయాలి, మనిషి ప్రయత్నం చేయాలి, ముందు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకుండా దేవుడి మీద తోసేయకూడదండి. అది మనిషి లక్షణం. మనం ప్రయత్నం చేసినా అది ఫలించకపోవచ్చు, అది వేరే విషయం. అలాగే ఇక్కడ కూడా మనిషికి నాలుగు రకాల పరీక్షలు ఉంటాయి, ఆడైనా మగైనా. ఏమిటి బంగారానికి నాలుగు ఉన్నట్టే మనిషికి ఏమిటి నాలుగు అంటే త్యాగేన శీలేన గుణేన కర్మణ.